బాగుంటుంది, అన్ని తరగతులకు అన్ని సబ్జెక్టులు బోధించడానికి అనుకూలంగా ఉంటుందని ఈ కార్యక్రమానికి ప్రభుత్వం శ్రీకారమైనటువంటి మార్పులకు శ్రీకారం చుట్టడం అనేది నిరంతరం జరుగుతున్నటువంటి ప్రక్రియ. వచ్చే విద్యా సంవత్సరంలో నూతనంగా చోటు చేసుకున్నటువంటి మార్పుల గురించి మరి ముఖ్యంగా బాగా ప్రచారం చేయాల్సినటువంటి అవసరం కూడా ఉందని మాకు ఆదేశాలు ఉన్నాయి. ఏమి ఆ మార్పులు అంటే, ఇంతకు మునుపు మనకు అందరికీ తెలిసినటువంటి విద్యా విధానం 1వ తరగతి నుండి 5వ తరగతి వరకు ఒకటి, 1 నుండి 7వ తరగతి వరకు ఉన్నటువంటి ఒక వ్యవస్థ, 6 నుండి 10వ తరగతి వరకు ఉండే వ్యవస్థ, ఇవి మనకు అందరికీ తెలిసినటువంటి సిస్టమ్. అయితే ముందున్నటువంటి ప్రభుత్వంలో కొద్దిగా మార్పు చేస్తూ 3, 4, 5 తరగతులను హై స్కూల్లో కలిపి స్కూల్ అసిస్టెంట్లతో చదువు చెప్పించాలనే ఒక సదుద్దేశంతో 1 కిలోమీటర్లో ఉండే 3, 4, 5 తరగతులను హై స్కూల్లో కలపడం జరిగింది. అయితే అనేక ఉపాధ్యాయ సంఘాలు 3, 4, 5 తరగతులు కూడా ఎలిమెంటరీ స్కూల్లోనే ఉండాలని అది 5 సంవత్సరాలుగా కూడా పోరాటం చేస్తే, ఈసారి దీనిపైన ఒక నిర్ణయం తీసుకోబోతుంది ప్రభుత్వం. ఇంతకు మునుపు ఉన్నటువంటి 1170 జీవోను మార్పు చేస్తూ 1 నుండి 5వ తరగతి వరకు ఒకే దగ్గర పెట్టాలంటే 45 మంది కనీసం స్టూడెంట్స్ ఉంటే ఆ పాఠశాలలో 5 మంది ఉపాధ్యాయులు పెట్టి ఉత్తమ బోధన చేయించాలనే ఒక సత్సంకల్పంతో మోడల్ ప్రైమరీ స్కూల్ అనే పేరుతో ముందుకు తీసుకోవడం అనేది జరుగుతుంది. దీనికి తోడుగా కో లొకేటెడ్ అంగన్వాడీ సెంటర్స్ అంటే ప్రైమరీ స్కూల్ లోపలనే ఉన్నటువంటి అంగన్వాడీ సెంటర్లు కూడా ఎలిమెంటరీ స్కూల్లో కలిపేదానికి కూడా శ్రీకారం చుట్టడం అనేది జరుగుతుంది. 6 రోజుల శిక్షణా కార్యక్రమం జ్ఞాన జ్యోతి అనే కార్యక్రమం భాగంగా ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. రూరల్ ప్రాంతం కూడా వాళ్ళు కూడా ఇటువంటి విద్యాశాఖ మాదిరిగా పాఠాలు బోధించే పిల్లలకి.
నెక్స్ట్ పిఎంఏవై గ్రామీణ్. మనకి పిఎంఏవై హౌసింగ్ కింద 308 ఇండ్లు మంజూరయ్యాయి. అందులో మనకి 60 ఇండ్లు పూర్తయ్యాయండి. మిగతావన్నీ వివిధ దశల్లో ఉన్నాయి. మిగతాది గ్రామీణ్లో మనకి 271 ఇండ్లు మంజూరు అవ్వడం జరిగింది. అందులో 78 ఇండ్లు పూర్తవడం జరిగింది. ఇంకా మిగతా వివిధ దశల్లో ఉన్నాయండి. మనకి ముఖ్యంగా ఇప్పుడు ఇండ్లు లేని వాళ్ళు స్థలం ఉండి అప్లై చేసుకోవడానికి PMAY 2.0 demand entry తరఫున అప్లై చేసుకోవడానికి ఇప్పుడు మీ మీ సచివాలయాల్లో ఇంజనీరింగ్ అసిస్టెంట్ల దగ్గర ఎలిజిబిలిటీ ఉందండి. ఇప్పుడు దాకా మనకి కదిరి రూరల్ మండలంలో 1174 మంది స్థలం ఉండి ఇల్లు కోసం అప్లై చేసుకోవడం జరిగింది. ఈ మనకి ఇప్పుడు మార్చి 10 దాకా ఎవరైనా అప్లై చేసుకోవచ్చండి, ఎలిజిబిలిటీ ఉంది.
అక్కడ మాకు ఇన్ని సెంట్లు ఉంది, 2 సెంట్లు, మాకు పొజిషన్ సర్టిఫికేట్ కావాలంటే మళ్ళీ విఆర్ఓ నుంచి ఎంఆర్ఓకి వస్తుంది, ఖచ్చితంగా ఇప్పించి ఏర్పాటు చేస్తాం. ల్యాండ్ లేని వాళ్ళంతా ఒక లిస్ట్ తయారు చేయమన్నారు ఎమ్మెల్యే గౌరవ శాసనసభ్యులు. ఏం చెప్పినారంటే ల్యాండ్లో లేని వాళ్ళంతా ఒక లిస్టు తయారు చేయండి, సైట్ ఉండి పొజిషన్ సర్టిఫికేట్ లేని వాళ్ళంతా ఒక లిస్టు, సైట్ ఉండి పొజిషన్ సర్టిఫికేట్ లేనంతా ఒక లిస్టు, మూడు లిస్టు రేపు తీసుకొని రండి, ఎంఆర్ఓకి చెప్పి ఇమీడియట్ ఇప్పిస్తాం. ఎమ్మెల్యే గారు కూడా అదే చెప్పినారు, ఎంఆర్ఓ కానీ అధికారులు కానీ మండలస్థాయి అధికారులకు ఏవైనా ప్రజా సమస్యలు తీర్చండి. ఎంపీపీ గారు కూడా, జెడ్పీటీసీ అందరూ మనమంతా కలిస్తేనే ప్రజలకు న్యాయం జరుగుతుంది. అధికారులు, ప్రజాప్రతినిధులు మీరు చట్టాలు చేస్తారు, మేము అమలు చేసేవాళ్ళం. కాబట్టి మీరు ఏమైనా రేపు తీసుకొని రండి, ఇక్కడే ఎంఆర్ఓ గారు ఉంటారు, పొజిషన్ సర్టిఫికేట్ కూడా ఇప్పించి ఏర్పాటు చేస్తాం. Okay, thank you.
అవి చాలాసార్లు టెండర్స్ పిలిచారు, బట్ ఎవరు వర్క్ చేయలేదు. దాని తర్వాత ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆ వర్క్స్ అన్ని క్యాన్సిల్ చేసి ఆ అమౌంట్ని ఇప్పుడు వాటర్ గ్రిడ్ ప్రోగ్రామ్ కింద మార్చి దీంట్లో భాగంగా అందరికీ నీళ్ళు ఇవ్వాలని డిసైడ్ చేశారనమాట. మనకు ఆల్రెడీ సత్యసాయి స్కీమ్ ఉందన్నమాట. ఆ సత్యసాయి స్కీమ్ని స్ట్రెంథెన్ చేస్తూ ముందు మనకి కదిరి మండలంలో ఉన్న 87 విలేజెస్లో ఓన్లీ 40 విలేజెస్ మాత్రమే సత్యసాయి స్కీమ్ ద్వారా నీళ్ళు ఇస్తుండేవాళ్ళు. అవి కూడా 2 ఇయర్స్ నుంచి రాలేదన్నమాట. ఇప్పుడు ఆ స్కీమ్ని స్ట్రెంథనింగ్ చేస్తూ మన కదిరి మండలంలో, కదిరి కాన్స్టిట్యున్సీలో ఉన్న 6 మండలాలు అండ్ ధర్మవరంలో ఒక 4 మండల్స్ తీసుకొని ఈ 10 మండల్స్కి వాటర్ గ్రిడ్ ప్రాజెక్ట్ అనేది తయారు చేయడం జరిగింది. సో దీని ఎస్టిమేషన్ కాస్ట్ వచ్చేసి 848 crores. So estimation base already submit చేసాం అనమాట. దీనికి ఒక సపరేట్ కన్సల్టెన్సీని గవర్నమెంట్ నియమించింది. వాళ్ళు వచ్చి ఈచ్ అండ్ ఎవ్రీ విలేజ్ని సర్వే చేసి ఎక్కడ మనకి ఓహెచ్బిఆర్లు, ఓహెచ్ఎస్ఆర్లు కట్టాలి, దాని ద్వారా ప్రతి గ్రామానికి మన మామూలుగా ఉన్న పీడబ్ల్యూ స్కీమ్స్ బోర్ల ద్వారా కాకుండా మనకి చిన్నకొట్ట నుంచి వాటర్ తీసుకొని ముదుగొప్పులో ఆ వాటర్ అంతా ఫిల్టర్ చేసి అక్కడి నుంచి మనకి పంప్ చేస్తారనమాట. సో ఈ స్కీమ్ ద్వారా అన్ని విలేజెస్కి వాటర్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇది చాలా టైం పడుతుంది అనమాట. లైక్ వాళ్ళు వేరే కన్సల్టెన్సీ వాళ్ళు రావాలి, వాళ్ళు సర్వే చేయాలి, దాని తర్వాత డీటెయిల్ ఎస్టిమేట్స్ మనం సబ్మిట్ చేస్తాము, దాని తర్వాత ప్రాజెక్ట్స్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ జల్ జీవన్ మిషన్ ఫండ్స్ అనేవి కూడా ఆ గ్రిడ్ రూపంలో మనకి రావడం జరుగుతుంది. సో అవి కాకుండా next CSCs, community sanitary complexes అనమాట. ఇది ప్రతి సచివాలయం దగ్గర ఒక్కొక్కటి కమ్యూనిటీ శానిటరీ కాంప్లెక్స్ అనేది శాంక్షన్ అయింది.
సో మనకి 12 సచివాలయాలకి 12 ఉన్నాయి. సో ఇంతకుముందు అయితే ఫండ్స్ రాలేదని చెప్పేసి నిలిపేస్తున్నాం అనమాట. ఒక 4 కంప్లీట్ చేసాము, ఆ 4కి బిల్ పెట్టడం జరిగింది, డబ్బులు కూడా పడిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ ఫండ్స్ అవి పక్కా తొందర అంటే I mean మనం బిల్ పెట్టిన వెంటనే తొందరగా ప్రాసెస్ అయ్యి రావడం జరుగుతుందండి. ఈ 8 తొందరగా కంప్లీట్ చేయాలని కోరుచున్నాను. అదొకటి. నెక్స్ట్ వచ్చేసి కమ్యూనిటీ సోక్ పిట్స్ వచ్చాయన్నమాట. అంటే ఇవి ప్రపోజల్స్ చేస్తున్నాం అనమాట. ఏదన్నా విలేజెస్లో మనకి ఎక్కడైనా స్టాగ్నేషన్ ఆఫ్ వాటర్ ఉండి అండ్ ఈ డ్రైన్స్ అన్నీ ఉంటాయి, ఈ డ్రైన్ వాటర్ అన్నీ ఒక దగ్గర పోయి నిలిచిపోవడము, దాన్ని అలాగే చెరువులోకి వంకలోకి అలా కలపకుండా అక్కడ మనకి కమ్యూనిటీ సోక్ పిట్స్ కావాలని మనం ప్రపోజల్ పెడుతున్నాము. సో ఇప్పటి వరకు ఒక 10 ప్రపోజల్స్ ఏమో చేశాము. ఇంకా ఏదైనా పంచాయతీలో మాకు ఇక్కడ కావాలి సోక్ పిట్స్ అని మీరు మాకు చెప్తే అది కూడా ప్రపోజల్ పెడతాను. అండ్ ఇప్పుడు మనకి ఇంకా సమ్మర్ రాబోతుందండి. సో మ్యాక్సిమం ప్రజెంట్ అయితే మనకు వాటర్ ఇష్యూస్ ఎక్కడా లేవనుకుంటున్నాను. ఇప్పుడు మీరు ఏమన్నా వాటర్ ఇష్యూస్ ఉంటే చెప్పండి. అండ్ మేము ఒక 7 హ్యాబిటేషన్స్ ఫైండ్ అవుట్ చేసామన్నమాట. అంటే మేబీ వాటర్ ప్రాబ్లం రావచ్చు అనేసి వాటికి సంబంధించి ఒక 30 ల్యాక్స్ వరకు ప్రపోజల్ ఎమ్మెల్యే గారికి సబ్మిట్ చేశాం సార్. అవి తొందరలో శాంక్షన్స్ వస్తాయన్నారు. అవి కాకుండా ఇంకా ఏమన్నా అంటే సమ్మర్లో ఎవరు మాకు వాటర్ లేదు అని చెప్పకుండా, లైక్ మనకు ముందే కొంచెం మీరు ఒక ఆల్మోస్ట్ మీరు ఇక్కడే కాబట్టి మీకు ఆల్రెడీ మీరు లాస్ట్ 20 ఇయర్స్ నుంచి 30 ఇయర్స్ నుంచి చూసుంటారు ఈ విలేజ్కి మనకి వాటర్ ప్రాబ్లం రావచ్చు అని. సో దాన్ని ముందుగానే ఐడెంటిఫై చేసి మనకి ఇప్పుడు మండల మీటింగ్ జరుగుతుంది. ఈ మండల గ్రాంట్స్లో కానీ లేకపోతే జీపీ ఫండ్స్లో కానీ ఫస్ట్ జీపీ ఫండ్స్లో ట్రై చేస్తాము. అక్కడ అమౌంట్ లేకపోతే will go for mandal grants. ఇక్కడ కూడా లేదంటే will give the proposals to MLA sir, and వాళ్ళు కూడా అక్కడి నుంచి మనకి తెప్పించడం జరుగుతుంది.
గవర్నమెంట్ సర్వీసులకి ఆల్రెడీ ఫిక్స్ చేయడం జరిగింది. తర్వాత కమర్షియల్, ఇండస్ట్రియల్, తర్వాత డొమెస్టిక్, ఇట్లా వరుసగా చేసుకుంటా పోతాము. ఇది ఒక స్కీము. ఈ స్మార్ట్ మీటర్ ఉపయోగం ఏంటంటే ఎక్కడ ఏం జరిగినా కూడా వెంటనే కన్జ్యూమర్కి మెసేజ్ పోతుంది, అట్లే కాంట్రాక్టర్కి మెసేజ్ పోతుంది, అట్లాగే ఏఈకి మెసేజ్ పోతుంది. అక్కడ డిస్టర్బెన్స్ ఏం జరిగినా కూడా త్రూ జస్ట్ మన సెల్ ఫోన్ ఉన్నట్లే కాదు, ఫ్యూచర్లో అన్నీ మనము ఫోన్ మెసేజ్లు వచ్చేస్తుంటాయి. అలా టైం మీరు బిల్ కట్టాలా, పలానా టైం డిస్కనెక్ట్ అయిపోతుంది అని చెప్పి మెసేజ్లు వస్తుంటాయి. ఇది ఒకటి స్మార్ట్ మీటర్ రీప్లేస్మెంట్ ఒకటి జరుగుతుంది. రెండోది వచ్చి పిఎం సూర్యఘర్. పిఎం సూర్యఘర్ అని చెప్పి ప్రతి ఇంటి మీద ఎస్సీ ఎస్టీ కన్జ్యూమర్లకి ఫ్రీ. ఇది ఎస్సీ ఎస్టీ కన్జ్యూమర్లు మన కదిరి రూరల్ మండలంలో దాదాపు 1500 మంది ఉన్నారు. ఇందులో ఒక 100 మంది ఊర్లలో లేరు, బయట పోయినారు. 1700 సర్వీసులు ఆల్రెడీ ఐడెంటిఫై సర్వే చేసి రిపోర్ట్ సబ్మిట్ చేసాము. దీనికి ఎన్టీపీసీ వాళ్ళు వచ్చి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఫ్రీగా వాళ్ళ ఇంటి మీద ఈ సోలార్ని అమర్చి వాళ్ళకి కావాల్సిన ఇదంతా చేస్తారు. ఇదంతా ఫ్రీగా చేస్తారు ఎస్సీ ఎస్టీ కన్జ్యూమర్స్. ఇది కాకుండా మిగిలిన కన్జ్యూమర్లు కూడా ఎవరైనా వాళ్ళ ఇంటి మీద సోలార్ పెట్టుకోవాలనుకుంటే 1 కిలో వాట్కి 70,000 అవుతుంది. అందులో 30,000 గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తారు. 2 కిలోవాట్లు అయితే ఇలా 3 కిలోవాట్లు, మ్యాక్సిమం 3 కిలోవాట్ల వరకు ఉంటుంది. 78,000 సబ్సిడీ వస్తుంది. దాదాపు 2,10,000 అవుతుంది. దీనికి లోన్ ద్వారా వెండర్స్ ఉంటారు, ఈఎంఐ ఫెసిలిటీ కూడా ఉంటుంది. దీనికి సంబంధించి పిఎం సూర్య గారికి సంబంధించి ఇది. నెక్స్ట్ పోతే ఆర్డిఎస్ఎస్ అని థర్డ్ స్కీమ్. ఇది వచ్చి టోటల్గా ఇప్పుడు ఏదైతే విలేజెస్లో సింగిల్ ఫేజ్ సిస్టమ్ ఉందో ఈ సిస్టమ్ అంతా డివైడ్ చేయడానికి, త్రీ ఫేస్గా కన్వర్ట్ చేయడానికి, అట్లాగే అగ్రికల్చర్ నుంచి సపరేట్ చేయడానికి ఈ స్కీమ్ 24 లైన్స్ లాగుతున్నాము. ఆ సిస్టంలో ఫేజ్డ్ మ్యానర్లో అన్ని లైన్లు విలేజెస్లో కూడా ఎక్కడైనా కానీ డ్యామేజ్ పోల్ ఉన్నా, డ్యామేజ్ కేబుల్ ఉన్నా, ఏదైతే సింగిల్ ఫేజ్ సిస్టమ్ ఇప్పుడు ఉందో పూర్తిగా ఈ సిస్టమ్ ద్వారా ప్రక్షాళన చేయబడుతుంది. ఆర్టీపీఎస్ అనేది ఇది కూడా సెంట్రల్ గవర్నమెంట్ స్కీము, దాని ద్వారా చేస్తున్నాము. నెక్స్ట్ ఇంకా నాలుగోది వచ్చి అగ్రికల్చర్ కనెక్షన్స్ ఇవ్వడం. దాదాపు 1 ఇయర్ నుంచి మొత్తం మెటీరియల్ అంతా పెండింగ్ ఉంది. దాదాపు 150 ఎస్టిమేట్ వరకు మా దగ్గర పెండింగ్ ఉన్నాయి. ఇందులో 50 ఎస్టిమేట్లకు పోలు ట్రాన్స్ఫార్మర్లు ఇచ్చాము. మిగిలిన మెటీరియల్ కానీ కొన్ని రావడం లేదు. నెక్స్ట్ మంత్ నుంచి వస్తుంది అంటున్నారు. ఇవి వస్తే ఈ ఫేజ్డ్ మేనర్లో ఒక 6 మంత్స్ లోపల కంప్లీట్ చేస్తామని తెలియజేస్తున్నాం.
అంటే తొందరగా వాళ్ళకి బిల్లులు పడడం లేదు. బిల్లులు పడితేనే త్వరితగతిన అన్ని ముగించేసి వాళ్ళ ఫైనల్ బిల్లు చేసి చేస్తాము. ఇప్పుడు అంగన్వాడీ వాళ్ళకు మన కొన్ని వర్కులు అడిగారు. అవి కానీ వర్క్స్ శాంక్షన్ లెటర్ రాలేదు. అవి వస్తేనే రిపేర్స్ మీద కొన్ని వర్క్స్ వచ్చాయి. వీరమల్ల గారి అదే వీరమల్ల గారిపల్లి ఒక ఊరికి వచ్చింది పరపరపల్లి దగ్గర. ఇంకా కొన్ని ఊర్లు వస్తున్నాయి. అవి వస్తేనే అవి కానీ పనులు చేపడతాము. ఇంకా ఏమైనా మీకు సమస్యలు ఉంటే చెప్పండి, చేస్తాము.
ఇప్పుడు ప్రస్తుతానికి మా దగ్గర 50 ఫారం పాండ్ల వరకు జరుగుతున్నాయి. ఈ మార్చి 5వ తేదీలోగా ప్రతి గ్రామ పంచాయతీ నుండి 10 10 ఫారం పాండ్స్ గ్రౌండ్ చేయాలని చెప్పి మాకు పైనుంచి ఆదేశాలు ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా మాకు ప్రస్తుతానికి గ్రౌండ్లో వచ్చే ఫారం పాండ్స్ జరుగుతున్నాయి. అవి కాకుండా ఎక్కడైతే లేబర్ పని అవుతున్నారో వాళ్ళకి అదర్ వర్క్ కూడా ఇస్తున్నాము. కానీ మా మెయిన్ టార్గెట్స్ వచ్చి ప్రస్తుతానికి ఫారం పాండ్స్ ఉన్నాయి. ఇవి సార్ మాకు జరుగుతున్న పనులు.
చెప్పినట్టు ఈ ఫాడర్ ప్లాంట్స్ రైతులు ఎవరైనా సరే ఒక సంవత్సరం ఇచ్చే పంట కాకుండా 2-3 సంవత్సరాలు ఇచ్చే పంట ఎప్పుడైనా పెట్టుకున్నట్లయితే ఆవులకి గేదెలకి అవసరమైనట్లు దానికి సాగు చేయడానికి, పంట సాగు చేయడానికి, తర్వాత లేబర్ ఛార్జెస్ మొత్తం కూడా గవర్నమెంట్ 100% సబ్సిడీ కూడా ఇవ్వగలుగుతుంది. అయితే ఇక్కడ అర్హులు ఎవరు అంటే ఎస్సీ ఎస్టీ కేటగిరీ వాళ్ళు ఉంటారు, ప్లస్ సన్నకారు రైతులు అంటే ఎవరికైతే 5 ఎకరాల కంటే తక్కువ ఉంటుందో వాళ్ళందరూ కూడా ఎలిజిబుల్ అన్నమాట దీనికి. అయితే ఈ స్కీమ్లో ఓన్లీ ఒక్కొక్క రైతు కూడా జాబ్ కార్డు కింద 10 సెంట్ల నుంచి 50 సెంట్ల వరకు మాత్రమే పెట్టుకోగలరు. 50 సెంట్లకైతే ఒక్కొక్కరికి దాదాపు 33,000 వరకు రావడం జరుగుతుంది. 10 సెంట్లకైతే 6,600 రూపాయలు ఎస్టిమేషన్ ప్రకారం ఇవ్వడం జరుగుతుంది. అయితే మాకు ఇప్పటి వరకు మన పట్నం మొత్తం కదిరి మండలం అంతా కలిపి కూడా మనకి ఇప్పటి వరకు 120 అప్లికేషన్లు అయితే రావడం జరిగింది. ఒక రేపు ఎల్లుండి వచ్చేసి మేము ఎంపీడీఓ గారికి, ఏపీఓ గారికి అందజేస్తాము. ఈ ఫాడర్ ప్లాట్స్ అనేవి కంప్లీట్గా 100% సబ్సిడీ అనమాట. ఏం లేదు, గడ్డి పెట్టుకున్నందుకు గవర్నమెంట్ మనకి డబ్బులు ఇస్తుంది. ఇంతకుముందు వచ్చిన స్కీమ్స్ లాగానే ఇది కూడా. అయితే ఇంకొకటి ఏంటంటే పశు బీమా పథకం అని మళ్ళీ స్టార్ట్ అయింది. అది ఇన్ని రోజులు పశువులకి ఎవరికి కూడా ఇన్సూరెన్స్ లేకోకుండా ఉండింది. ఇప్పుడు మళ్ళీ ఇన్సూరెన్స్ స్టార్ట్ అయింది. అయితే ఇదివరకట్లాగానే ప్రీమియం చెల్లించి మనము ఏదైనా పశువు చనిపోయినట్లయితే 3 సంవత్సరాల లోపల పశువు చనిపోయినట్లయితే అమౌంట్ వస్తుందన్నమాట. అయితే మనం కట్టే ప్రీమియంని బట్టి ఆ ఇన్సూరెన్స్ అమౌంట్ డిపెండ్ అవుతుంది. అయితే ఒక్కొక్క దీంట్లో ఎవరు అర్హులు అంటే వైట్ రేషన్ కార్డు ఎవరికైతే ఉంటే వాళ్ళకు ఒక కాస్ట్ ఉంటుంది. రేషన్ కార్డు లేని వాళ్ళకి వచ్చేసి ఇంకో కాస్ట్, కొంచెం అమౌంట్ ఎక్కువ ఉంటుంది అన్నమాట. అయితే నాటి పశువులకి అన్నిటికీ కూడా 15,000 వరకు వాళ్ళకి అమౌంట్ ఇవ్వగలుగుతారు. నాటి పశువులకి 15,000 గాను 199 రూపాయలు, దగ్గర దగ్గర 200 రూపీస్ కలెక్ట్ చేయడం జరుగుతుంది ప్రీమియం అమౌంట్. అదే క్రాస్ బ్రీడ్ జెర్సీ, హెచ్ఎఫ్ ఇలాంటి వాటికైతే 30,000 నుంచి 50,000 వరకు అమౌంట్ రాగలుగుతుంది. వాటికి కూడా అమౌంట్ 30,000కి అయితే 398 రూపీస్ ప్రీమియం కట్టించుకుంటాము. ఒకవేళ 50,000 కట్టినట్టయితే 50,000 అమౌంట్కి అయితే 1,723 రూపాయలు అనేది ప్రీమియం చెల్లించాలన్నమాట. ఇది వరకు అట్లాగా ఫుల్ ఫ్రీగా లేకోకుండా ప్రీమియం ఎంతో కొంత కలెక్ట్ చేసుకొని మనము ఈ స్కీమ్ అనేది రన్ చేయడం జరుగుతుంది. అయితే ఇప్పటి వరకు కొన్ని పిఎమ్స్ మేము చేసాము ఆల్రెడీ. క్లైమ్స్ అనేవి వితిన్ 15 డేస్లో కొంతవరకు రావడం జరిగింది. ఎవరికైతే పిఎం చేసామో వాళ్ళందరికీ కూడా ఈ స్కీము. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే లాస్ట్ ఇయర్ ఇంతకుముందు 4 ఇయర్స్లో అమౌంట్స్ పెండింగ్ ఉన్నాయి కదా, ఎల్ఎల్సిఎస్ అమౌంట్స్, అవన్నీ కూడా ఈ జనవరి 13న మనకి మన కదిరి మండలం కానీ మొత్తం స్టేట్ అంతా కూడా అమౌంట్స్ ఇవ్వడం జరిగింది. కొందరు మాత్రమే ఫెయిల్డ్ పేమెంట్స్ ఉన్నాయి కొన్ని. ఆ ఫెయిల్డ్ పేమెంట్స్ కూడా మమ్మల్ని కలెక్ట్ చేసుకొని అకౌంట్ నెంబర్స్ కరెక్ట్గా ఉన్నాయో లేదో కలెక్ట్ చేసుకొని సబ్మిట్ చేయమన్నారు. అవి కూడా ఇచ్చేసాము మేము. మన కదిరి మండలంలో అలాంటి ఫెయిల్డ్ పేమెంట్స్ ఓన్లీ 12 మాత్రమే ఉన్నాయి, 250 గాను మేము అన్నీ సబ్మిట్ చేసేసాము. ఇంకొకటి లాస్ట్ మంత్ పశువైద్య శిబిరాలు అని చెప్పి హెల్త్ క్యాంప్స్, గైనిక్ క్యాంప్స్ మేము కండక్ట్ చేయడం జరిగింది. లాస్ట్ మంత్ జనవరిలో 20వ తేదీ నుండి 31వ తేదీ వరకు మేము ప్రతి పంచాయతీలోనూ ఒక్కొక్క విలేజ్ సెలెక్ట్ చేసుకొని మొత్తం హెల్త్ క్యాంప్స్ అనేవి కండక్ట్ చేసాము. అలానే ఈ స్కీమ్ అనేది, ఈ క్యాంప్స్ అనేది ప్రతి 4 మంత్స్కి ఒకసారి ఇట్లా.